నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. గోవులను పూజించడం, పరిరక్షించడం ద్వారా దైవత్వానికి, సన్మార్గానికి బాటలు వేయాలి అని శ్రీ గురు మదనానంద ఆశ్రమ పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి అన్నారు. ఈ పక్షం రోజులు పితరుల సంస్మరణలోనే గడపాలని ఖమ్మం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సీనియర్ న్యాయవాది, బ్రాహ్మణ బజార్ శివాలయం ధర్మాధికారి సోమశేఖర శర్మ ఆహ్వానం మేరకు శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి వారు ఖమ్మం జిల్లాలో పర్యటించారు. రెండో రోజు సాయంత్రం ఖమ్మం శివారు గొల్లగూడెంలో ఓం శ్రీకృష్ణ గోశాల, జగద్గురు శంకరాచార్య, శారదాంబ పరివార దేవాలయాలను ఆయన సందర్శించారు. అక్కడి స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గోశాల, గోవుల పరిరక్షణ, యాగశాల, నవగ్రహాలు నిర్మాణాలకు సంబంధించి పలు సూచనలు చేశారు. అనంతరం భక్తులకు ఆశీర్వచనాలు, ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్వామీజీకి ఘన స్వాగతం లభించింది. కార్యక్రమంలో ధర్మాధికారి సర్వదేవ భట్ల అనంతరామం, ఓం నారాయణ, చేన్ సింగ్, కేసా హనుమంతరావు భక్తులు పాల్గొన్నారు.
तो थोड़ी सब्जियां ला लो,
గోమాతకి
गौ माता की, गौ माता की, गौ माता की।
कृष्ण कन्हैया लाल की जय, गौ मात की जय।
हरे कृष्णा हरे कृष्णा जय गौ माता की जय गौ माता की
कृष्णा कृष्णा हरे हरे, जय गौ माता, जय गौ माता। माधवानंद सरस्वती महाराज की जय, विधुशेखर भाई जय।
फटाफट ले
आपका आशीर्वाद। माता की गौ
देव की
और पुण्य ज्यादा है और एनर्जी મળે।
जो भी
सर टिप्पू।
ఈ మధ్యలో ఈయన ఆరోగ్యం కొద్దిగా బాగా దెబ్బతింది.
ఏం చేసిన?
నువ్వు కూడా వీళ్ళు ఎక్కువైతుంది, కంట్రోల్ ఉండట్లే.
చేయాలి. మజ్జిగ తాగించాను.
आओ ओमरान जी। हाँ बोलो। जल्दी आओ, जल्दी आओ। बोलिए गौ माता की जय। माधवानंद।
నమః పార్వతీపతే. వినాయక చతుర్థి నాడు అనుగ్రహం ఉంటేనే ఏదన్నా
పళ్ళు పళ్ళు లేవు.
ఉండేటట్టు అన్ని చేయించి ఎప్పుడు లైట్లు ఒకటి తెల్లవారుజామున వచ్చి
శని మీద నూనె వేయకుండా చూడండి.
అయ్యారు
ఈ మంటపంలో కాకుంటే మీరు నూనె కోసం ఒక శనికి నూనె పోయకుండా వద్దు. ఈ మంటపం ఒకే మంటపంలో ఒక వేదిక ఉన్న వాటిలో ఒక దేవతకు సంబంధించి చేయొద్దు. ఒకటే దేశం. అందుకని చెప్పి శని తెచ్చడం పెద్ద కష్టం కాదు, వాళ్ళే తెచ్చుకుంటారు. మానసికమైనటువంటి ఇబ్బందులు అవి చేసుకుంటారు. రామేశ్వర స్వామి దేవాలయం కూడా అదే చెప్పాను.
ఉండేటట్టు అన్ని చేయించి ఎప్పుడు లైట్లు ఒకటి తెల్లవారుజామున వచ్చి
శని మీద నూనె వేయకుండా చూడండి.
అయ్యారు.
ఈ మంటపంలో కాకుంటే మీరు నూనె కోసం ఒక శనికి నూనె పోయకుండా వద్దు. ఈ మంటపం ఒకే మంటపంలో ఒక వేదిక ఉన్న వాటిలో ఒక దేవతకు సంబంధించి చేయొద్దు. ఒకటే దేశం. అందుకని చెప్పి శని తెచ్చడం పెద్ద కష్టం కాదు, వాళ్ళే తెచ్చుకుంటారు. మానసికమైనటువంటి ఇబ్బందులు అవి చేసుకుంటారు. రామేశ్వర స్వామి దేవాలయం కూడా అదే చెప్పాను.
మొదలుపెట్టిన తర్వాత ఒక దశలో ఆగిపోయింది. आओ ओमरान जी,
బోలో.
जल्दी आओ, जल्दी आओ। बोलिए गौ माता की जय। माधवानंद।
నమః పార్వతీపతే.
మొదలుపెట్టిన తర్వాత ఒక దశలో ఆగిపోయింది.
ఉండేటట్టు అన్ని చక్కగా. ఎప్పుడు లైట్లు ఒకటి తెల్లవారుజామున వచ్చి
శని మీద నూనె వేయకుండా చూడండి.
అయ్యారు.
ఈ మంటపంలో కాకుంటే మీరు నూనె కోసం ఒక శనికి నూనె పోయకుండా వద్దు. ఈ మంటపం ఒకే మంటపంలో ఒక వేదిక ఉన్న వాటిలో ఒక దేవతకు సంబంధించి చేయొద్దు. ఒకటే దేశం అందుకని చెప్పి శని తెచ్చడం పెద్ద కష్టం కాదు, వాళ్ళే తెచ్చుకుంటారు. మానసికమైనటువంటి ఇబ్బందులు అవి చేసుకుంటారు. ఇప్పుడు ఆనందేశ్వర స్వామి దేవాలయం కూడా అదే చెప్పాను.
రామచంద్రమూర్తిదేనా ఇది? ఏం గారు?
అదే అదే అదే
అయ్యా రామచంద్రమూర్తి ఆవు గురువు గారు.
హనుమాన్ జీ మహారాజ్ की.
ఆగండి.
ప్రవరానంద తాపస కృష్ణ యజుర్వేద తైత్తిరీయ శాఖ అధ్యాయి సర్వం సందర్శించారు.